తల్లి ఓంటి ఓంటి ఓంటి. బయటికి వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం?
బయటి బొమ్మ.
బయటికి వెళ్ళి బొమ్మ కొనుక్కుందామా? నీకు బొమ్మ అంటే ఇష్టమా? నీకు బొమ్మ అంటే ఎంత ఇష్టం చెప్పు, ఎంత ఇష్టం బొమ్మ అంటే? ఇవి ఎవరు కొన్నారు నీకు? ఇవి ఎవరు కొన్నారు బుజ్జి తల్లి? అవి ఎవరు కొన్నారే? అవి ఎవరు కొన్నారు చెప్పవా నాకు? ఎవరు కొన్నారు? అమ్మా! వీడియో షూటింగ్ అంటే కొంచెం చీర కట్టుకోవడం, కాలు నొప్పులు, అయ్యో బాబు అసలు ఎలా ఉంటుందంటే హడావుడి ఉంటుందండి. అమ్మ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ వేస్తుంది. ఈరోజే చేంజ్ చేశాను అనమాట. నెక్ నోస్ రింగ్ చిచ్ యా నోస్ నోసే కదా ఇది, చెవుల్ని ఇయర్స్ అంటారు కదా. Yeah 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 I think బాగా కనిపిస్తుంది. యా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది డైమండ్ అండి. ఎప్పుడు మా వారు ఉన్నప్పుడు తీసుకున్నది, ఇప్పుడు కాదనమాట. బాగుంది కదా nose ring. So what is this? ఏంటది?
ఇగో
ఏంటది చెప్పు, ఏంటది? అచ్చా నువ్వు అట్లా గాలికి పెడితే ఎగురుతుందా?
అవును, చేస్తా గాలి పెడుతుంది. ఓ అలా.
అవునా? చెల్లికి చెల్లి కూడా చూస్తుందంట. ఇంకో చెల్లికి చూపించు చూపించు. సో శారీస్ కట్టుకొని వీడియోస్ చేయాలంటే కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలండి. అది డైలీ నేను ఒక నాలుగైదు చీరలు మారుస్తూనే ఉంటాను అనమాట. అట్లా వీడియోస్ తీస్తా, కొంచెం రెడీ అవ్వడం. మేకప్ అయితే తక్కువ వేసుకుంటాను నేను, పెద్దగా వేసుకోను అనమాట మేకప్. ఏదో అట్లా అట్లా సరి చేసేస్తాను. బ్లౌజెస్ ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ కూడా ఎక్కువగా మగ్గం వర్కే అండి. సో ఈ బ్లౌజ్ చూస్తున్నారు, ఇది మీకు ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. సో ఇలాంటి బ్లౌజెస్ మీరు బయట వర్క్ చేయించుకోవాలనుకుంటే ఫైవ్ కే సిక్స్ కే అలా తీసుకుంటారండి. సో నేను మీకు క్లాత్ తీసుకొచ్చుకొని బ్లౌజ్ ఇలా అమ్మితే మాత్రం, అంటే కొన్ని కొన్ని పిచ్చి వర్కులు ఉంటాయండి. ఇదేంటి అంటే ఫుల్ మీకు ఇంకా మగ్గం వర్క్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అందులో ఇక్కడ మీకు కద్దన కూడా కలిసి ఉంది కదా, చాలా బాగుంటుందండి అసలుకి. వాట్ ఈ శారీకి వచ్చిన కట్ వర్క్ కూడా చాలా చాలా బాగుందండి. సేమ్ లైక్ మనకి పెద్ద పెద్ద పట్టుచీరలు కొనుక్కుంటాం చూసారా, ఎక్కువగా రేట్ పెట్టుకొని. సో అంత ఇదిగా వచ్చింది అనమాట. రియల్లీ చాలా చాలా బాగుంది. ఈరోజు హెయిర్ స్ట్రైట్నింగ్ కూడా చేసాను. ఇంకా సేపు అయితే ఆ స్ట్రైట్నింగ్ కూడా పోతుంది అనమాట. ఆల్రెడీ పోతుంది ఇప్పుడు. ఓ తల్లి ఓ తల్లి, ఇవ్వండి saree బాగా ఇంకా ఇప్పే టైంకి వచ్చింది కిందకి. ఓ హో నాన్న ఏంటది? అదా
ఇంకా పైన చూడు, కిందకి వెళ్తుంది.
Okay nice. బూ నీకు పెడతా నీకు పెడతా పెడతా పెడతా. అస్సలు సోకులు ఎక్కువ అనమాట నా కూతురికి. నేను ఎట్లయితే రెడీ చేయాలనుకున్నానో అలాంటి కూతురే నాకు పుట్టిందండి. సో పొద్దున వీడియోలో అన్నాను కదా, సో కావాలని కన్నాను అని చెప్పి, సో అలాంటి కూతురే నాకు పుట్టింది. సో మేకప్ అంటే ఏం లేదండి. సరే ఇద్దరు గొడవ చేయకండి. జస్ట్ లిప్స్టిక్ పెట్టుకుంటా, లిప్ బామ్ పెట్టుకుంటా, తర్వాత లిప్స్టిక్ పెట్టుకుంటా, ఐబ్రో పెన్సిల్ వాడతాను. తర్వాత చీక్స్ దగ్గర ఇలాగా లిప్స్కి అప్లై చేసుకుంటాను కదా, రెడ్ కలర్ అవుతుంది కదా, అది తీసుకెళ్ళి చీక్స్కి అప్లై చేస్తాను అనమాట. అంతే, ఇంకంతకు మించి ఏం లేదనమాట. నా మేకప్ అయితే ఏం లేదండి. ఓ తల్లి. సో ఈరోజు అమ్మ వచ్చేసి గోంగూర పప్పు చేసింది, దాంట్లోకి ఎగ్ ఆమ్లెట్ కూడా వేసింది. బాగా వేస్తుంది మా అమ్మ ఆమ్లెట్, మీతో షేర్ చేస్తా ఉందండి. ఇదిగోండి ఇక్కడ మా ఇదేంటి మా పొయ్యి ఆపాలా? పా యోమికకు పాలు కాసింది, ఇక్కడ వచ్చేసి ఆమ్లెట్ వేస్తుంది, బాగా వేస్తుంది మా అమ్మ. ఈరోజు వచ్చేసి గోంగూర పప్పు. ఆహా, వన్ టూ త్రీ చదువుతుంది. ఇవి వచ్చేసి చకోడీలు ఊరి నుంచి తెచ్చింది. గగ నాకైతే ఫుల్గా ఇష్టం అండి చకోడీ అంటే, అసలు ఇంకా మామూలుగా కాదనమాట. సరే ఇప్పుడు చీర చేంజ్ చేసుకోవాలి. చీర చేంజ్ చేసుకున్నాక మీతో నేనైతే మాట్లాడతా, మాట్లాడేది కూడా చాలా ఉంది. ఓకే. సో ఆ తర్వాత నేను యోమిక గగన్ని కూడా నిద్రపుచ్చానండి. నిద్రపోయిన తర్వాత ఈవినింగ్ టైం కదా, సో నిద్రపోయి రెండు గంటలు నిద్రపోయిన తర్వాత ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడైతే బాగా నిద్రపోతానండి ప్రశాంతంగా. అసలు ఏం చేయడానికి లేదు, ఇంక రెస్ట్ తీసుకోవాలన్నట్టు నిద్రపోతా. ఈవినింగ్ టైం కదా, మా అమ్మ కూడా టీ తాగుతుంది. ఇంకా గగన్ వచ్చి, గగన్కి నిద్ర పట్టదులేండి, వీడికి అసలు నిద్ర చాలా తక్కువ. యోమిక కూడా నిద్ర లేసి వచ్చింది. సో ఒక్కసారి చూడండి దాని ముఖం ఎలా ఉంది. సేమ్ అచ్చం వాళ్ళ నాన్నని తీసి పెట్టిందండి. అచ్చం వాళ్ళ నాన్నని చూసినట్టు అనిపించింది అనమాట ఒక్కసారిగా దాన్ని చూస్తుంటే. అసలు కోతుల్లా కూర్చొని ఉన్నారు ఇద్దరు చూడండి. <laughs> అలా జోక్గా మాట్లాడుకుంటూ ఉన్నామండి. మంకీస్ మంకీస్ టూ మంకీస్ అని పిలుస్తున్నాను అనమాట ఇద్దరిని. ఎక్కడున్నాయి రెండు కోతులు, ఎక్కడున్నాయి కనిపించట్లేదు అని వాళ్ళిద్దరితో ఆటలు అనమాట. సో అట్లాగా అట్లాగా ఒకసారి ఇద్దరిని చూసేసరికి గగని కూడా తలకాయ ఇటు తిప్పమన్నా, వాళ్ళ నాన్నని చూసినట్టే ఉంది. వాళ్ళ అన్నని చూడండి ఎలా అంటుకొని కూర్చుంది అసలు. మా అమ్మ చూసి మురిసిపోతుంది అనమాట యోమికని చూసి. అబ్బాయి చీరసలుగా వాళ్ళ అన్నని ఎట్లా అంటుకొని కూర్చుందో, ఎట్లా గమ్ము కూర్చుందో ప్రశాంతంగా, ఎవరిని కదిలించకుండా. సో ఇద్దరు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి అలా కూర్చొని మాట్లాడుకున్నాం. అంటే పిల్లలు ఉంటే అంతే కదండి, వాళ్ళు చేసే చేష్టలు. యోమిక మా అమ్మ బయటకు వెళ్తుంటే చెప్తుంది అనమాట, అమ్మ చాక్లెట్ తీసుకురా అమ్మమ్మ అమ్మమ్మ అని మంచిగా చక్కగా పిలుస్తుందండి. Chiken తీసుకురా అమ్మమ్మ, పానీపూరి తీసుకురా అమ్మమ్మ. మా అమ్మకి ఇక్కడ బాగా అలవాటు అండి వెనక్కి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవడం అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట.
ఎప్పుడన్నా మేమందరం కలిసి వెళ్తాం. ఎప్పుడన్నా ఈరోజు నేను పిల్లలకి స్నానం చేస్తున్నా అంటే అమ్మే వెళ్ళింది. ఇంకా స్నా అదే స్నానం చేసింది అనమాట. ఫస్ట్ అది చెప్తుంది అనమాట, అమ్మమ్మ ఇది తీసుకురా అమ్మమ్మ, చాకీ తీసుకురా అమ్మమ్మ, చాక్లెట్ నాకు కావాలమ్మమ్మ, అది తీసుకురా ఇది తీసుకురా అని లిస్ట్ చెప్తుంది అనమాట. వీడియో తీస్తున్నానని చెప్పి సిగ్గుపడుతుంది అక్కడ. సో పిల్లలు ఉంటే వాళ్ళ అల్లరి వేరు ఉంటుందండి. ఈరోజు సడన్గా వాళ్ళ బాగా బాగా కనిపించాడు అనమాట వాళ్ళ నాన్న. పిల్లలు ఇద్దరికి వాళ్ళ నాన్న పోలికలు బాగా ఎక్కువ అండి, అసలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి ఎప్పుడన్నా ఒకసారి. సో నేను నిద్రపోయి లేచాను కదా చూడండి. <laughs> సో నాకు రెండు ఫ్రంట్ సైడ్ వెంట్రుకలు వచ్చాయి, వైట్ వైట్ హెయిర్ వచ్చాయి. అవి పెద్దగా పట్టించుకోవట్లేదండి ఈ మధ్య అందం గురించి అయితే అసలు ఏం లేదనమాట. బిఫోర్ బాగా పట్టించుకునేదాన్ని. దానికి ఏదో ఒకటి చేయాలి, హెన్నా అన్నీ పెట్టుకోవాలన్నమాట. హెన్నా పెట్టుకునే తెలుస్తుంది. శుభ్రంగా నిద్రపోయాను కదా, ఫేస్ చూడండి ఎంత లావు అయిందో. ఫుల్ నిద్రపోతే ఫేస్ మంచి లావు అవుతుందండి, ఫేస్ కూడా బాగుంటుంది అనమాట. బాగా నిద్రపోతా, పోతే మాత్రం బాగా నిద్రపోతానండి. నిద్రపోతే హెల్త్కి చాలా మంచిది. అంటే అందరినీ నిద్రపోవాలని నేను చెప్పను కానీ, బట్ నిద్రపోతే మాత్రం హెల్త్కి చాలా చాలా మంచిదండి. చాలా చాలా బాగుంటారు, మంచిగా హెల్తీగా హ్యాపీగా ఫేస్ అంతా గ్లోగా బాగా కనిపిస్తుంది అనమాట. అలానే ఒక కొత్త గ్లో కనిపిస్తుంది. వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చొని బొమ్మలు ఇట్లా చూస్తున్నారు, నేనేమో ఇక్కడ కూర్చొని ఉన్నాను. సో మనకి నాకు టూ టూ ఫోన్స్ ఉంటాయండి. One is business phone, one is నా పర్సనల్ అనమాట. సో అందుకు నాకు బిజీ బిజీగానే ఉంటాను నేను. నేను నిన్న ఈ saree వీడియో తీసాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఒక్క నైట్ అనగానే ఆ నైట్లోనే అన్ని చీరలు అందరూ ఆర్డర్ చేసుకున్నారు. సో మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నామండి ఆ శారీస్. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. బట్ ఎంత గ్రాండ్ ఉందంటే saree అయితే చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ టైం కట్టుకున్న ఇలాంటి శారీస్ నేను బిఫోర్ కట్టుకున్నాను. Two thousand seven hundred and fifty rupees అమ్మేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్కి ఆఫర్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. బ్లౌజ్ కూడా బాగా సెట్ అయిందండి saree మీదకి. మీకు ఎలా అనిపించింది చెప్పండి తప్పకుండా. బ్లాగ్ ఎలా అనిపి ఈ అన్నిటికన్నా ఈ ఫోటో అయితే హైలైట్ ఉందండి, చాలా బాగా నచ్చిందనమాట. సో సౌత్ ఇండియా లేడీస్కి శారీని నిజంగా సూపర్ సూపర్ ఉంటుందండి. అందరూ కూడా ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువగా శారీస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు డ్రెస్సెస్ కంటే. నార్త్ ఇండియా వాళ్ళు ఏంటి అంటే డ్రెస్సెస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మనం మాత్రం ఎక్కువగా శారీసే ప్రిఫర్ చేస్తామండి. అంటే శారీస్ అంతా రిచ్ లుక్ ఉంటాయన్నమాట. ఆ శారీస్ కూడా మనం కట్టుకునే వాటిలో చూస్ చేసుకొని కట్టుకోవాల్సి ఉంటుందండి. చాలా ఇప్పుడు చాలా రకాల చీరలు వచ్చాయండి. ఎందుకంటే మేము శారీస్ అమ్ముతున్నాం కాబట్టి మాకు బాగా ఐడియా ఉంటుంది అనమాట. ఏదైనా ఒక చీర కట్టుకున్నానంటే ఇంకా ఫోటోలు పిచ్చండి, ఫుల్ పిక్స్ తీసుకుంటాను. ఇంకా అది మామూలుగా కాదు, అంటే మళ్ళీ మళ్ళీ తీసుకోలేనేమో అన్నట్టు తీసుకుంటాను అనమాట. నేనే కాదు లేడీస్ అందరూ ఇంతే అండి. ఏదైనా ఒక చీర కట్టుకున్నప్పుడు ఫోటోలు తీయాలి, పెట్టాలి స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో పెట్టుకోవాలనే ఉద్దేశంలో ఉంటారు. బట్ ఈ తీసుకున్న ఫోటో నేను ఒకటికి వంద సార్లు చూసుకుంటూ ఉంటానండి పొద్దు గోకులు కూడాను. నిన్న నేను హెయిర్ స్ట్రైట్నింగ్ కూడా చేశాను అనమాట. అందుకే హెయిర్ అనేది స్ట్రైట్గా ఉందండి. నాకు హెయిర్ స్ట్రైట్నింగ్ హెయిర్ బాగా సెట్ అవుద్ది. అలా అని చెప్పి కర్లీ హెయిర్ సెట్ అవ్వదని కాదు, బట్ స్ట్రైట్నింగ్ హెయిర్ వేసుకుంటే ఇంకొంచెం నైస్ లుక్ ఉంటుంది అనమాట. ఇంతకీ saree ఎలా ఉంది, ఎలా రెడీ అయ్యానో చెప్పండి షూర్గా. ఎప్పుడు ఒక సింపుల్గా పెట్టుకుంటానండి, ఎందుకంటే మనకి saree ఫుల్ హెవీగా ఉంది కదా. సింపుల్ నెక్లెస్ పెట్టుకుంటే ఇంకా ఫైన్ ఫిదా చాలా బాగుంటుందండి. హ్యాండ్స్కి ఇంకా బ్యాంగిల్స్ అట్లా వేసుకుని నేను ఎక్కువగా గోల్డ్ ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. ఈ మధ్య వన్ గ్రామ్ గోల్డ్ కూడా వేసుకుంటున్నాను అనమాట. అంటే చక్కగా అలా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో ఏదైనా ఫంక్షన్స్ కానీ దేనికైనా కానీ చాలామంది అడుగుతున్నారు వన్ గ్రామ్ గోల్డ్ ఏమైనా తీసుకురావచ్చు కదా అని చెప్పి. ప్లాన్ చేస్తున్నాను, మంచివి ఏమైనా దొరికితే కంపల్సరీగా తీసుకొస్తాను బడ్జెట్లో. సో ఎందుకంటే చాలామంది బడ్జెట్ ఇష్టపడుతూ ఉంటారండి, హై ప్రైజెస్ అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, అందులో ఆన్లైన్ కదా. సో అందుకు ఇది. సో నేను చేంజ్ చేసిన ముక్కు పుడక ఎలా ఉందో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్లాగ్ ఎలా అనిపించింది? బాయ్.